హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మా చిన్న ఆడపడుచండి, మా వారి వాళ్ళ బాబాయ్ కూతురు, అందరికన్నా చిన్న చెల్లి, ముద్దుల చెల్లి, అలాగే వాళ్ళ అమ్మాయి మిదున ఈరోజు హార్వెస్ట్ చేయడానికి వచ్చారు. వీళ్ళతో కలిసి ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. అవేంటో చూద్దామండి.
వావ్! ఎంత బౌంటీగా లష్గా ఉన్నాయి వదినా.
ఇదిగో. అవునా, అదేరా మన మిద్దె తోట పైన అయితే ఇలా ఉంటది, మార్కెట్ లో అయితే ఇంత అదుగుండదు.
చాలా చాలా బాగున్నాయి. వావ్! సాయిల్
ఆ
సాయిల్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఉమ్. అంటే మనం ప్రిపేర్ చేస్తాం, ఫుల్ సేంద్రియంగానే చేసుకుంటున్నాను రా నేను. ఎందుకంటే ఇంత కష్టపడి మన టెర్రస్ పైన పెంచుకోవడము, మళ్ళీ కెమికల్స్ ఎందుకు వాడాలో మనం, అలాంటప్పుడు చేయడమే మానేసింది బెటరు.
అవును, అంతే కదా. ఉమ్, ఎంత లేతగా అసలు మన మార్కెట్ లో ఇట్లా తీసుకుంటున్నామా ఇవాళ రేపట్ల?
అందుకే మనం ఆర్గానిక్ వాళ్ళు ఇంకా కెమికల్స్ స్ప్రే చేయడం వల్ల మనకి అదైపోతుందిరా.
అవును
మళ్ళీ డ్రైనేజ్లలో పెంచుతున్నారంట ఆకుకూరలు.
అవును.
హార్వెస్ట్ చేయరా, నీ చేతితో చేయు.
ఎన్ని వీడియోస్ లో చూస్తున్నాం అసలు, ఎంత కెమికల్ వాటర్ లో డిప్ చేస్తున్నారు ఆకుకూరల్ని.
ఉమ్, అవును. ఉమ్.
ఎంత ఫ్రెష్ గా ఉంది. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు నందన్ గార్డెన్ ని విజిట్ చేయడం.
మీది నా పట్టుకుంటా ప్లేట్
వావ్!
ఉంది కదా.
అవును, చాలా బాగుంది.
ఉమ్.
ఎంత బాగుంది అసలు, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది.
ఉమ్.
ఇది చాలా మంచిది కదా హెల్త్ కి, కళ్ళకి.
ఉమ్. చాలా ఆకుకూరలు అంటే చాలా మంచిది అసలు.
మ్మ్.
Weekly three days four days compulsory మనం ఆకుకూరలు తినాలి అసలు. ఉంది చూడు బకెట్లో.
ఇవన్నీ ఈ తొట్లన్నీ ఎందుకు రెడీ చేసి పెట్టిండ్రు?
ఇప్పుడు రెయిన్ సీజన్ కోసం అమ్మ బీరకాయలు, ఇంకా మనము క్యారెట్, అలాగే చామగడ్డ, అల్లము పెట్టాలనుకుంటున్నా.
మ్హూ. మ్మ్.
వీటి కోసం ఏంటంటే మనం మట్టి ఎండబెట్టాలన్నమాట. మట్టి ఎండబెట్టడం వల్ల
ముందే సాయిల్ ప్రిపరేషన్ చేసి కొంచెం కొన్ని రోజులు అయ్యాక సీడ్స్ సో చేయడం చేస్తారు.
చేసి పెట్టుకున్నాను. సీడ్స్ వేసుకుంటాను.
ఓకే, ఇందులో ఏమేమి రేషియో యూజ్ చేస్తున్నారు అంటే లైక్ సాయిల్ ఏమేమి ఎంత పార్ట్స్ తీసుకున్నారు?
నే సాయిల్ అమ్మ బాగుందా? మంచిగా లూజ్గా ఉంది కదా మట్టి.
చాలా బాగుంది గుల్లలుగా. అయ్యో మొక్కలు ఎంత హ్యాపీగా గ్రో అవుతాయో.
ఇది నేను ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ మన గార్డెన్ సాయిల్ తీసుకున్నాను.
ఉమ్,
దాంట్లో ఫార్టీ పర్సెంట్ ఏమో వర్మీ కంపోస్ట్ తీసుకున్నాను, కొంచెము కోకోపిట్, అలాగే వేపపిండి, కొంచెం Trichoderma, Epsom salt, bone meal ఇవి వేసి నేను మొత్తము కలిపి పెట్టుకుంటాను.
ఉమ్. try కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారా?
ఇక ముందుగా మట్టి ఎండబెట్టుకుంటాను అనమాట.
ఉమ్,
ఎందుకంటే మట్టిలో పురుగు గిట్లు ఉంటుంది కదా, దానివల్ల ఎండ ఎండిపోవడం వల్ల నశించిపోతుంది అనమాట, చనిపోతుంది.
అవును. ఉమ్,
అలాగే రెస్ట్ కూడా ఉంటుంది అనమాట మట్టికి.
మట్టి
మట్టి రెస్ట్ తీసుకుంటే మళ్ళీ మన మొక్కలు కూడా అంత అవుతుంది.
బౌన్స్ బ్యాక్ అవుతుంది, చాలా బాగా వస్తాయి.
మనం ఏదైనా హార్డ్ వర్క్ చేసినప్పుడు కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ తర్వాత ఎంత ఎనర్జీగా పనిచేస్తామో మొక్కలు కూడా అంతే.
అవును.
సాయిల్ కూడా మనకి ఏంటంటే వాటికి రెస్ట్ అవసరం అన్నమాట.
ఆ. ఉమ్. ఇది చూడు అసలు ఎంత బాగుందో.
ఉమ్. మొత్తం అన్ని ఒక్క దగ్గర పట్టు మిథున, అన్ని దగ్గరికి వేసి పట్టా. మనకి కట్ చేయడం వచ్చా?
వచ్చు. ఎలా అనిపిస్తుంది మిథున?
ఓకే, గుడ్.
చాలా బాగున్నాయి.
నువ్వు కూడా చేస్తావా ఇట్లా ఆర్గానిక్ గార్డెనింగ్?
చేస్తా చేస్తా.
నువ్వు నేర్చుకున్నావా? చాలా
నేర్చుకున్నా.
Good job మిథున.
ఎక్కువ ఎక్కువ పట్టిస్తాయి అమ్మా, ఇట్లా బాగా కట్ అవుతుంది.
ఇది రెడ్ అమరాంతస్ అంటారు, తోటకూర అమరాంత.
బంచ్. రెడ్ తోటకూర, రెడ్ అమర్నాథ్ అంటారు. మనకి దీనివల్ల ఏంటంటే మనకి హిమోగ్లోబిన్ కూడా బాగా పనిచేస్తుంది అనమాట.
అమ్మా అవునా?
కొంచెం లీఫీ గ్రీన్స్ తింటావా?
తింటా.
గ్రీన్ కన్నా ఈ రెడ్ లో ఎక్కువ డబుల్ విటమిన్స్ ఉన్నాయి ఇందులో, మినరల్స్, విటమిన్స్.
చూడు, ఎప్పుడు ఈ లీఫీ గ్రీన్స్ తింటూనే ఉండాలి, వద్దు అనొద్దు.
జీర్ణ మళ్ళీ డైజెషన్ కూడా మంచిగా అవుతుంది అనమాట. జీర్ణ కొంతమందికి డైజెషన్ అవ్వదు కదా.
అసలు ఎంత బాగున్నాయి.
అవును. ఇగో మిథున, ఇలా బంచి ఇక్కడ, ఇగో ఇక్కడ హార్వెస్ట్ చేయాలి చూడు.
మమ్మీ ఎంత బాగా చేస్తుందో.
ఆల్రెడీ అమెరికాలో చేసినాం అప్పట్లో.
మా ఆస్టిన్ గుర్తొస్తుంది, ఆస్టిన్ గార్డెనింగ్ మేము అది ఇప్పుడు మిస్ అవుతున్నాం.
అవునా? అవునా? ఇంకొకటి అండి, మీకు ఒక విషయం చెప్పాలి. మా చిన్న ఆడపడుచు యుఎస్ లో ఉండేవాళ్ళు. మిథున కూడా అక్కడే పుట్టింది అసలు. ఈ అమ్మాయి తను వీళ్ళు కూడా కొన్ని రోజులు అక్కడ గార్డెన్ చేశారు.
ఆర్గానిక్ గార్డెనింగ్ చేసాం, ఆస్టిన్ లో చేసాం.
చాలా.
రెడ్ వేయలేదు అది నా నాకు అక్కడ సీడ్స్ దొరకలేదు.
అవునా?
గ్రీన్ తోటకూర వేసినాను. గ్రీన్ తోటకూర, గోంగూర, గోంగూర హ్యాపీగా అనిపిస్తుంది అది నా.
Okay okay okay, thank you.
మళ్ళీ ఆ పాత మెమరీస్ అన్ని గుర్తొచ్చినాయి గార్డెనింగ్ లో. సో హ్యాపీ, మీరు ఇలాగే కంటిన్యూ చేయాలి.
Okay, మళ్ళీ నువ్వు ఇండియాకి వచ్చినావు కదా, నువ్వు కూడా స్టార్ట్ చేయి కనీసం.
యా, తప్పకుండా చేస్తాను.
ఇదిగోండి చూడండి, రెడ్ తోటకూర మనకు మార్కెట్లో దొరకంది, ఎంతో విలువైందండి తోటకూర.
యా, ఇంత ఇంత ఆర్గానిక్ గా మనకి ఇప్పుడు ఎక్కడ కూడా దొరకదు.
కూర ఇది రెడ్ తోటకూర అండి.
వంకాయలు చూడండి, ఇది ముల్లంకాయ చెట్టు అంట. ఎన్ని పెట్టిందో, ఎన్ని వెరైటీలు వదిన అసలు.
పువ్వులు.
Wow, hats off to you.
Thank you.
చూడండి, ఇవి గ్రీన్ వంకాయలు ఉన్నాయి, పర్పుల్ వంకాయలు.
పువ్వు పూత కూడా చూడండి ఎంత బాగుందో.
ఆ ఎంత చక్కగా అసలు లష్ గ్రీన్ తో చాలా బాగున్నాయి. అయ్యో, ఇక్కడ చూడండి క్యాబేజెస్ కూడా పెట్టిండ్రు. వావ్, లేదు నేను కూడా పెట్టలేదు.
అవును, మన దాంట్లో ఎవరు క్యాబేజ్ పండించలేదు.
చాలా వావ్, అసలు ఎంత ఫ్రెష్ గా ఎంత బాగుంది.
కాలీఫ్లవర్
ఇది కాలీఫ్లవర్ చూడండి ఎంత బాగుంది.
కాలీఫ్లవర్ ఇలా మధ్యలో ఫ్లవర్ వస్తుంటుంది, స్టార్ట్ అవుతుంటది అనమాట. ఇగో కనిపిస్తుందా?
నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా వదినా.
ఇగో ఇగో కనిపిస్తుందా మధ్యలో ఫ్లవర్?
అవును, వావ్.
ఇదిగోండి ఒకసారి చూడండి. ఇగో శిరీష దగ్గర ఇగో అమ్మ, ఇగో కాలీఫ్లవర్ మనకి ఇలా మధ్యలో ఆకులు వస్తుంటాయి కదా, ఇదిగోండి ఫ్లవర్ కనిపిస్తుందా మీకు?
ఓ
ఫ్లవర్ స్టార్ట్ అయింది నిన్న.
మిదు కమ్ here, చూడు ఎంత బాగుందో కాలీఫ్లవర్.
పొనగంటాకమ్మ.
దీనివల్ల ఉపయోగాలు ఏంటి?
ఇది చాలా అన్ని ఆకుకూరలలో నంబర్ వన్ అని చెప్తా నేను.
అవునా?
మనం ఈజీగా అంటే వర్షం వీటికి వాటర్ ఎక్కువ.
ఇది నేను ఎప్పుడు తినలేదు వదినా యాక్చువల్లీ.
అవునా? అవును, మన మార్కెట్ లో తెచ్చుకోవాలమ్మా, తెచ్చుకొని పెట్టుకోవాలి. ఈ ఆకులు తీసేసి సేమ్ పుదీనా ఎట్లా పెడతాం అట్లనే పెట్టుకోవాలి, మంచిగా వస్తుంది అనమాట.
ఓకే.
అంతే కాకుండా ఇప్పుడు మార్కెట్లలో కూడా నకిలీ పొనగంటి కూర ఆకు ఆ
అవును, నేను వీడిలా కూడా చూస్తూ ఉంటా. నేను ఇది చూడగానే ఇది వీడేమో అనుకున్నాను, కానీ ఇది చాలా మంచిదా?
లేదులే, ఇలా రెండు రెండు ఆకులు వస్తుంటాయి కదా, ఇది మనది మంచి పొనగంటి ఆకు అన్నమాట.
ఆ, పొన్నగంటి. ఓకే.
కొన్నిటికి పువ్వు వస్తుంటది అనమాట. ఆ పువ్వు వచ్చింది మనది కాదనమాట, పొనగంట ఆకు కాదు.
అవునా?
చాలా మందికి తెలియక పొనగ మార్కెట్లో ఏది అమ్మితే అది పొనగంట ఆకే అని అనుకుంటారు.
ఓకే.
అది నకిలీది, ఇది ఒరిజినల్.
మ్మ్హ.
ఇట్లా రెండు రెండు ఆకులు వస్తుంటాయి కదా, అది ఒరిజినల్ అనమాట.
అవును. అవునా? ఓకే, నేను కూడా ఇప్పటి నుంచి ఇది తినడం ట్రై చేస్తాను.
ఇది హార్వెస్ట్ చేయం. ఇది కంటికి మంచి, కంటి చూపుకి మంచిది, జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుంది.
ఓ. మ్మ్హ.
అందులో అన్ని వీటిలో అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ ఉన్నాయి అన్నమాట. అన్ని ఆకుకూరలలో ఇది నంబర్ వన్ ఆకుకూర అని చెప్పొచ్చు మనం.
వావ్, ఇది దీన్ని నేను కూడా ఇప్పటి నుంచి వండడం స్టార్ట్ చేస్తా ఇది.
మిథున బెండకాయలు కట్ చేస్తున్నావుగా,
ఇన్ని రోజులు ఆకుకూరలు అంటే తోటకూర, పాలకూర, కలేకూర ఇవే అనుకున్నాను, కానీ పొన్నగంటి కూర కూడా ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది.
నువ్వు పెట్టుకుంటా అంటే చెప్పు, రెడ్ రెడ్ తోటకూర విత్తనాలు ఇస్తాను నేను, పొన్నగంట ఆకు కూడా ఇస్తాను, ఈజీగా పెంచుకోవచ్చు.
ఓకే, తప్పకుండా వదిన, thank you.
Thank you అని అని కాదమ్మా, నేను నేను అనుకుంటాను ఏంటంటే నన్ను చూసి ఒక్కరైనా ఇన్స్పైర్ అయ్యి గార్డెన్ స్టార్ట్ చేస్తుందా అని అనిపిస్తుంది.
అవును, యాక్చువల్లీ నా గార్డెనింగ్ కూడా నిన్ను ఇన్స్పైర్ అయిన తర్వాతనే నేను పెట్టినాను.
అవును, thank you thank you.
నేను ఇది నేను అక్కడ స్టార్ట్.
Vasantha water ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఇది దొండ చెట్టు చూడు, తీగ ఎట్లా వచ్చేసింది, అల్లుకపోతుంది దొండ చెట్టు.
అవునా?
చూడు ఎంత బాగా వచ్చిందో.
అవును, చాలా లష్ గ్రీన్తో ఉంది.
దీనికి వాటర్ ఎక్కువ పడుతుంది అనమాట. ఇగో ఇలా బురద బురద ఉండాలి వాటర్, అందుకనే నేను వాటర్ ట్యాంక్ పక్కన పెట్టిన, ఎందుకంటే వాటర్ అన్ని పడతాయి కదా ఇందులో, ఇంకా ఎక్కువ గ్రో వస్తుంది అనమాట, ఇంకా ఎక్కువ పెరుగుతుంది, బలంగా పెరుగుతుంది.
వాటర్ ట్యాంక్ పక్కన పెట్టిరా? అవును,
దీనికి వాటర్ ఏమి లేకున్నా సరే వాటర్ ఎప్పుడో ఏంటంటే మొత్తం నిండిపోతే ఇక వేరే చెట్టు ఎదగదు కాబట్టి ఇది తీసేసేయాల.
వాటర్
ఇగో అందుకే తీసేస్తున్నా నేను. ఇది ఉట్టిగానే వచ్చేస్తుంది రా, మొండి మొక్క. ఎంత మొండి మొక్కనో ఆరోగ్యం కూడా అంత బాగు మంచిది.
కానీ అంత మంచిది.
ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో పొన్నగంటి కూర, వంకాయ ఎంత బాగుంది చూడు, చూపి అమ్మ మిదున.
వావ్, చాలా.
ఇదిగో ఎంత బాగా వచ్చింది.
చాలా బాగుంది.
ఇంకా ఇగో పూత కూడా విపరీతంగా ఉంది, కనిపిస్తుందా?
ఉమ్, అవును కదా?
అవును, ఇవన్నీ ఉన్నాయి
అవును.
ఆ వీటికి నేను కంపల్సరీగా వీక్లీ ఆర్ టెన్ డేస్కి ఒకసారి నేను ఇస్తుంటాను అనమాట ఫర్టిలైజర్స్.
పూలు.
మ్మ్హ. ఏం ఫర్టిలైజర్స్ ఉందా?
నేను బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు అన్నీ స్టోర్ చేసి కంపల్సరీ ఇస్తుంటా అనమాట. ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను నేను.
ఓకే,
ఇదిగో అమ్మ ఇక్కడ ఉంది చూడు, అక్కడ కూడా ఉంది, కట్ చేయమ్మా.
ఇక్కడ కూడా ఉంది.
ఇంకా స్టార్ట్ అయినాయి ఇప్పుడు.
గుడ్ జాబ్ మిథునా.
ఇక అక్కడ సైడ్ పోదమ్మా. ఇంకా
ఇదిగో ఇక్కడ ఉంది. ఇది ఓకేనా? ఇది ఆగాలి, అట్లా నడు.
కట్ చేయి కట్ చేయి.
ఇంకా అక్కడ అక్కడ సైడ్ చూద్దాం. వసంత ఇక చూడమ్మా, గ్రీన్ వంకాయలు గుత్తులు గుత్తులుగా.
వావ్! నువ్వు కట్ చేయి.
ఇదిగో వసంత్, ఇగో పువ్వులు చూసిరా, ప్రతిదీ అంతే.
ఉమ్.
ఇగో పువ్వు ప్రతిదీ గుత్తులు గుత్తులుగా వస్తుంది అనమాట. ఇగో ఇది చేయమ్మా మిదున, ఇదిగో అదిగో అలా ఆ సైజ్ వస్తాయి అన్నమాట అవన్నీ.
అవును. ఇక్కడ కూడా
ఇంకా ఇదిగో బ్రి వైలెట్ బ్రింజాలు కూడా ఉండే చూడు నిన్న.
మళ్ళీ కట్.
కట్ చేస్తుందా? అక్కడ అక్కడ ఓకే, చిన్న ఉంది అక్కడ, చిన్నది నిన్న చూసినా చూడు మిదున.
ఇదిగో ఇక్కడ కూడా ఉంది చూడు.
అదే
అక్కడ చూడమ్మ దగ్గర చూపి కనిపిస్తుందా కాయ? కాయ చూ ఆగు కనిపిస్తుందా?
ఇక్కడ చాలా పెద్దగా ఉంది.
కట్ చేయమ్మా, ఎంత బాగుంది చూడు వంకాయలు. లేవు లేవన్నా ఎన్ని వచ్చినాయి చూడు.
అవును.
అక్కడ దొండకాయలు ఇంకా పైకి ఉంది.
అన్ని తెంపొద్దు.
గెస్ట్లతో ఇలా హార్వెస్ట్ చేస్తున్నానండి నేను.
దొండకాయలు.
మిథున కూడా హార్వెస్ట్ చేపిస్తున్నాను. ఎందుకంటే వసంత రాబోయే కాబోయే ఏమంటే రాబోయే తరానికి కాబోయే గార్డెనర్స్ అంటే
మళ్ళీ మా దొండ చెట్టు గుర్తొచ్చింది. కాబోయే
జనరేషన్
ఎంత ఉద్యోగం పెద్దదైనా సరే మన రైతు కుటుంబం, మన రైతు బిడ్డల మనం మర్చిపోవద్దురా మిథున, అర్థమైందా?
కచ్చలా సరే కచ్చలా
ఆ ఏం అంతేనా? ఇవి కనబడవు అసలు, ఆకులల్లో ఉంటాయి కదా, చూసి చూసి వెతకాల్సి వస్తుంది. అక్కడ
ఆడపిల్ల.
వచ్చినాయి, ఇన్ని వస్తాయి.
వచ్చినాయా అత్త?
గ్రీన్ తోటకూర అయితే ఇగో ఇంత గిన్నెడు వచ్చిందండి. ఇగో పొన్నగంటి ఆకు చూస్తున్నారు కదా, ఇంత వచ్చింది. రెడ్ తోటకూర ఈ గిన్నెడు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా బెండకాయలు అయితే చెప్పని అవసరం లేదండి. ఇగో ఇన్ని వచ్చినాయండి బెండకాయలు, కేజీ దాకా వచ్చినాయి దగ్గర దగ్గర. ఇదిగోండి బ్రింజాల్స్ అండి, అలాగే కొన్ని దొండకాయలు. నా కంటెంట్ నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను వీడియో రూపంలో వివరించి చెప్తానండి. Thank you for watching వీడియోనండి. Thank you.
Thank you for watching Nandan's Gardens.